ఆ వచ్చింది అభినే. సమీరను చూడాలి అనిపించి మళ్ళీ వెనక్కి వచ్చాడు. తను అన్నం తినడం లేదు అని చూసి తినిపించనా అని అడిగాడు. సమీరా కొంచెం షాక్ అయి చూస్తూ, అభి నువ్వు ఇంకా ఎగ్జామ్కి వెళ్ళలేదు, టైం అయిపోతుంది వెళ్ళు అని సమీరా. లేదు నువ్వు ముందు అన్నం తిను, అప్పుడు వెళ్తాను అని విండోలో నుండి చూస్తూ ఉన్నాడు. సరే తింటాను అని చెప్పి ఒక స్పూన్ తీసుకుని తింది. ఇప్పుడు వెళ్ళు, టైం అయిపోయింది అంది సమీరా. గుడ్ అని చిన్నగా నవ్వి అక్కడి నుండి కిందికి ల్యాబ్ దగ్గరికి వెళ్ళాడు. సమీరాకి అస్సలు తినాలని లేదు, కానీ అభి కోసం కొద్దిగా తిని బాక్స్ క్లోజ్ చేసింది. ఆలోచిస్తూ ఉంది సాయంత్రం వాళ్ళ మామయ్యకి ఎలా చెప్పాలి అని. సమీరా ఏంటి ఆలోచిస్తున్నావు అని అడిగింది లక్ష్మి. అదేం లేదు లక్ష్మి, మీ అన్నయ్య అంటే నాకు ప్రాణం, తను లేకుండా ఉండలేను అనిపిస్తుంది. అనిపించడం ఏంటి, అదే నిజం కూడా. కానీ నాకు పెళ్లి ముహూర్తం కూడా పెట్టేశారు. ఇప్పుడు ఎలా ఈ పెళ్లిని ఆపాలో అర్థం కావటం లేదు లక్ష్మి. మా మామయ్యకి నిజం చెప్పి ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్తే తను అర్థం చేసుకుంటాడు అనుకుంటున్నాను. అంటే ఈ పెళ్లి వల్ల ఇద్దరు హ్యాపీగా ఉండలేము. నేను మీ అన్నయ్యని తప్ప ఇంకెవ్వరిని నా లైఫ్లో ఊహించుకోవటం కూడా చాలా కష్టంగా ఉంది. నిజానికి నా పెళ్లి మీ అన్నయ్య నా లైఫ్లోకి రాకముందే ఫిక్స్ అయిపోయింది. కానీ అప్పుడు కూడా ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు. కానీ అప్పుడు ఉన్న పరిస్థితికి ఎదురు చెప్పలేక ఊరుకున్నాను. కానీ మీ అన్నయ్యని ఎందుకో ఇష్టపడ్డాను. నా మనసు తనని ప్రేమించింది. అప్పుడు కూడా అనుకున్నా ఇది జరగదు ఎప్పటికీ అని తెలుసు. కానీ నా మనసుని ఎంత అదుపు చేసినా అది నా మాట వినలేదు. తన మీద ఎంత ప్రేమ ఉన్నా లేని కోపాన్ని నటించాను. కానీ దూరం పెట్టే కొద్దీ తను నాకు నా మనసుకి ఇంకా దగ్గరయ్యాడు. తనకు కూడా నా మీద ఇష్టం ఉంది అని తెలిసాక ఇక నా వల్ల కాలేదు నా ప్రేమను దాచటం. ఇప్పుడు కూడా నా వల్ల కాదు అభికి దూరంగా కావటం, వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవటం అని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని చెప్పింది సమీరా. సమీరా ప్లీజ్ ఏడవకు, మా అన్నయ్య కూడా అంతే, రోజు ఏదో ఆలోచిస్తూ చాలా డల్గా ఉంటున్నాడు. మా పెద్దమ్మ అడిగింది ఏమైంది అన్నయ్య అలా ఎందుకు ఉంటున్నాడు అని. నేను ఎగ్జామ్స్ కదా అందుకే అని చెప్పాను అని అంది లక్ష్మి. సమీర కన్నీళ్ళు వచ్చేశాయి. అందుకే లక్ష్మి అప్పుడు మీ అన్నయ్య అంటే ఇష్టమున్నా చెప్పలేదు. కోపంగా ఉంటూ తనకి దూరం అవ్వాలనుకున్నాం. నేను ఎలాగో బాధపడ్డం అలవాటైపోయింది. నా వల్ల తను కూడా బాధపడాలి అని ఎప్పటికీ నా ప్రేమను చెప్పకూడదు అనుకున్నా, కానీ చెప్పక ఉండలేకపోయా. ఇప్పుడు ఇద్దరు బాధపడుతున్నాం అని అంది సమీరా. ఇప్పుడు అదంతా ఎందుకులే సమీరా, లేని కోపాన్ని ఎక్కువ రోజులు చూపించలేం, ఉన్న ఇష్టాన్ని చూపించకుండా దాచునులేము. ఇప్పుడు ఏం చేస్తే మీ ఇద్దరు ఒకటవుతారో అది మాత్రం చేస్తే బాగుంటుంది అని అంది లక్ష్మి. సమీరా పైకి లేచి బయటికి వచ్చి ఫేస్ వాష్ చేసుకుని గట్టిగా ఊపిరి తీసుకుని, ఏదైతే అది అవుతుంది, సాయంత్రం వెళ్ళగానే మామయ్యతో అంతా చెప్పేస్తాం, అప్పుడు కానీ నాకు ఒక క్లారిటీ రాదు అనుకుంది మనసులో. ఇంతలో లక్ష్మీ ఫ్రెండ్స్ కూడా అక్కడికి వచ్చారు. దాంతో సమీర నార్మల్గా కూర్చుని ఉంది.
ఆ రోజు సాయంత్రం ఎగ్జామ్స్ టైం అయిపోయింది. అభి ఎగ్జామ్ అవ్వగానే సమీరా దగ్గరికి వచ్చాడు. సమీరా లక్ష్మి కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అభి వచ్చి సమీరాని పిలిచాడు. సమీరా చిన్నగా నవ్వి అలా చూస్తూ ఉంది. ఇలా రా అని అట్లుగా పిలిచాడు. లోపలికి రా, మీ చెల్లి నేను మాత్రమే ఉన్నాం అనేది సమీరా. హే, ఇక్కడేం చేస్తున్నారు ఇద్దరు అని అడిగాడు అభి. ఏం లేదు, కూర్చొని మాట్లాడుకున్నాం. ఏంటి చెప్పు అని సమీరా. ఏం లేదు, మీ మామయ్యతో మాట్లాడతావుగా ఇంటికి వెళ్ళాక అని అడిగాడు అభి. హా మాట్లాడతాను, కానీ ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. చెప్పాక తను ఎలా తీసుకుంటారో అని భయంగా ఉంది. సాయంత్రం ఏం జరుగుతుందో తెలియదు. సో నువ్వు అసలు మెసేజ్ చేయకు, అర్థమైందా అనింది సమీరా. సరే కానీ నీకు ఫ్రీ అవ్వగానే మాత్రం ఫోన్ చెయ్యి, ఎదురు చూస్తూ ఉంటాను అన్నాడు అభి. సమీరా కళ్ళతోనే సైగ చేసి సరే అంది. అభి సమీరా అలా చూసుకుంటూ ఉన్నారు. ఇంకొన్ని గంటల్లో ఏం జరుగుతుందో, మళ్ళీ తనను చూస్తానో లేదో అని అలా చూస్తూ ఉంది సమీరా కళ్ళలో నీళ్లతో. ఇంతలో బస్సు హారన్ వేసింది. ఆ సౌండ్కి సమీరా ఉలిక్కిపడి అటువైపు చూసింది. బస్ స్టార్ట్ అవ్వటానికి రెడీగా ఉంది. ఆ చూసి సమీరా అభిని ఒక్కసారి తనివి తీరా చూసి అభి బాయ్ అని చెప్పి తన బుక్స్ తీసుకొని కిందికి వెళ్తుంది. అభిని వెనక్కి తిరిగి చూస్తూ అభి కూడా సమీరా వెళ్తుంటే చూస్తూ నిలబడి ఉన్నాడు. అన్నయ్య ఇక పద వెళ్దాం అని అంది లక్ష్మి. సరే నువ్వు వెళ్ళి బస్సులో కూర్చో, నేను సైకిల్ ఉందిగా వస్తానన్నాడు అభి. సరే అని లక్ష్మి వెళ్ళిపోయింది. అభిని చూస్తూ ఉంది సమీరా బస్సులో కూర్చొని విండోలో నుండి. అభి ఏదో గుర్తు వచ్చిన వాళ్ళ గబా గబా కిందికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అభి సమీరా బస్ దగ్గరకు వచ్చి తన సైకిల్ తీసి బస్ వెనక్కి వెళ్ళాడు. సమీరా బస్సులో నుండి అభిని చూస్తూ ఉంది. కాలేజ్ నుండి ఊరు దాటే వరకు అభి బస్సు వెనక్కి వెళ్ళాడు. సమీరా వెళ్తుంటే అలా చూస్తూ ఉన్నాడు. బస్సులో నుండి సమీరా కూడా అభి కనుమరుగయ్యే వరకు చూస్తూనే ఉంది. ఎందుకో తనకి చాలా భయంగా ఉంది. అభిని చూడ్డం మళ్ళీ కుదురుతుందో లేదో అని అనిపిస్తుంది. బస్ దిగి ఇంటికి వెళ్ళింది కానీ మనసు మనసులో లేదు. ఒకటే భయం, గుండెలు దడగా ఉంది. సావిత్రి గారు సమీరా బర్త్డే అని ఇంట్లో ఏవో స్పెషల్ చేస్తూ బిజీగా ఉన్నారు. సమీరాకి అదేం పడ్డం లేదు. ఒకటే ఆలోచన, వాళ్ళ మామయ్యకి ఎలా చెప్పాలి అభి గురించి అని. సమీరా కొంచెం ఫ్రెష్ అయ్యి డ్రెస్ మార్చుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చొని, అమ్మా అది నేను మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను అని అంది సమీరా. ఏంటి నువ్వు మామయ్య ఇంటికి వెళ్తావా? ఏంటే స్పెషల్, నువ్వెప్పుడు వెళ్ళు అన్నా కుదరదు అని నువ్వు వెళ్తా అంటున్నావు అని అడిగింది. సరే వెళ్ళు అనింది సావిత్రి. సమీరా మెల్లగా లేచి గట్టిగా ఊపిరి తీసుకుని ఫాస్ట్గా శివ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మామయ్య అని పిలుస్తూ లోపలికి వెళ్ళింది. కానీ వాళ్ళ మామయ్య పనికి వెళ్ళి ఇంకా ఇంటికి రాలేదు అని వాళ్ళ అమ్మమ్మ చెప్పింది. అమ్మమ్మ మామయ్య ఎప్పుడు వస్తారో తెలుసా అని అడిగింది సమీరా. ఏమోనే, ఎందుకు అని అడిగింది వాళ్ళ అమ్మమ్మ.
అదేం లేదు, ఈరోజు పుట్టినరోజు కదా, అందుకే స్వీట్స్ ఇద్దామని వచ్చాను అనింది సమీరా. సరేలే, వస్తే మామయ్య ఇంటికి వస్తానని అన్నాడు, మరి మీ ఇంటికి గాని వెళ్ళాడేమో అని అందమ్మమ్మ. ఓ గాడ్ అనుకొని సరే అమ్మమ్మ నేను ఇంటికి వెళ్తానని చెప్పి అక్కడి నుండి ఫాస్ట్గా వచ్చేసింది. సమీరా వచ్చేటప్పటికి అమ్మమ్మ చెప్పినట్లుగానే ఇక్కడికి వచ్చాడు అనుకుంటా అనుకుని లోపలికి వెళ్ళింది మెల్లగా. శివ వాళ్ళ అక్కతో ఏదో మాట్లాడుతూ కూర్చున్నాడు. సమీరా లోపలికి వస్తే మాట్లాడాలి అని చూస్తూ ఉంది. మళ్ళీ ఇంట్లో మాట్లాడితే వాళ్ళ అమ్మ వాళ్ళకి తెలుస్తుందేమో అని భయంతో ఏం చేయను, చెప్పనా వద్దా అనుకుంటూ ఉంది. కొంచెం సేపటికి సమీరా కూడా వెళ్ళి వాళ్ళ అమ్మ పక్కన కూర్చుంది. ఇంతలో శివ సరే అక్క నేను వెళ్తానని చెప్పి పైకి లేచాడు. ఇప్పుడు వెళ్ళిపోతాడా మామయ్య, ఇప్పుడు ఎలా చెప్పటం మామయ్యతో, అయినా ఇంట్లో చెప్తే ప్రాబ్లంలే, తర్వాత చెప్తానులే అనుకుని అలా చూస్తూ ఊరుకుంటుంది. ఆ సరేరా, ఫ్రెష్ అయ్యిరా, అమ్మ నీ వంట చేయవద్దు అని చెప్పు, ఈరోజు సమీర పుట్టినరోజు కదా, ఇక్కడే భోజనం చేద్దురు గాని అంది సావిత్రి. ఆ సరే అక్క వస్తానులని చెప్పి సమీరని చూస్తూ వెళ్ళిపోయాడు. అంటే మళ్ళీ వస్తారా అని అనుకుంటూ ఉంది సమీరా. ఒకటే టెన్షన్ సమీరాకి, వాళ్ళ మామయ్య మళ్ళీ వస్తారు, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలో అంతేగా ఆలోచిస్తూ కూర్చుంది. ఇంతలో కొంచెం సేపటికి వాళ్ళ మామయ్య వచ్చి రాగానే సమీర దగ్గరికి వెళ్ళాడు. సమీర వాళ్ళ మామయ్యని చూడగానే చాలా టెన్షన్ వచ్చేసింది. సమీర అని పిలిచి ఏదో అనిలోపే సమీర వాళ్ళమ్మ వచ్చి హా రారా ముందు భోజనం చేసి అప్పుడు మాట్లాడుకోండి అని అనేసి లోపలికి వెళ్ళిపోయింది. సరే అక్క అని చెప్పి శివ, సమీర, కిషోర్ వాళ్ళ నాన్న సత్యనారాయణ గారు అందరూ కలిసి భోజనం చేయటానికి కూర్చున్నారు. సమీరాకి చాలా అనీజీగా ఉంది. వాళ్ళ మామయ్య తన్నే చూస్తూ ఉన్నాడు. సమీర ఏదో చెప్తా అంది ఏంటి అని అన్నట్లు. సమీరాకి ఏం తినాలని లేదు, ఏదో కొద్దిగా తిని అమ్మ నేను చదువుకుంటూ ఉంటాను అని చెప్పి పైకి లేచి హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయింది. శివకు కూడా ఏం తినాలని లేదు, అయినా వాళ్ళ అక్క బాధపడుతుందని త్వరగా తినేసి సమీర దగ్గరికి వెళ్ళాడు. అప్పటికి సమీర ఏం చేయాలో తెలియక టెన్షన్తో అటు ఇటు తిరుగుతుంది. వెనక నుండి వచ్చిన వాళ్ళ మామయ్యని గుద్దుకుంది. హే సమీ, ఏంటి అంత కంగారుగా ఉన్నావు, ఏమైంది అని అడిగాడు శివ. అది మామయ్య ఏం లేదు అని చెప్పి బెడ్ మీద కూర్చొని బుక్స్ సర్దుకుంటూ ఉంది. శివ సమీర దగ్గరికి వెళ్ళి కూర్చొని, సమీ ఏంటో చెప్పాలన్నావుగా, ఏంటి అది అని అడిగాడు శివ. సమీరాకి గుండెలో కంగారు వణుకు మొదలైంది. ఇప్పుడు చెప్పనా వద్దా అనుకుంటూ మౌనంగా చూస్తుంది సమీర. ఓ ఏంటే ఏదో చెప్పాలన్నావుగా, చెప్పు, అలా కంగారుగా ఉన్నావేంటి? ఇందాక నుండి చూస్తున్నా, దేని గురించో చాలా కంగారు పడుతున్నావు, ఏంటో చెప్పు అని అడిగాడు శివ.
మామయ్య, అది ఇప్పుడు చెప్పడం కరెక్టో కాదో కూడా తెలియటం లేదు, కానీ చెప్పకపోతే మాత్రం ఇద్దరం చాలా బాధపడతాం. అందుకే నీకు చెప్పాలని అనుకున్నాను. నా లైఫ్ నేను అమ్మా నాన్న ఇంకా మన ఫ్యామిలీ తర్వాత ఎవరి మీద ఇష్టం కలగలేదు. కానీ ఫస్ట్ టైం నేను ఒకరిని ఇష్టపడ్డాను. ఎందుకంటే అది నేను చెప్పలేను. నీతో పెళ్ళి అంటే నాకు ఇష్టం లేదు. నేను నిన్ను ఎప్పుడూ అలా చూడలేదు. ఇప్పుడు మాత్రమే కాదు, ఫస్ట్ మనకి పెళ్లి చేయాలి అని అనుకున్నప్పుడు కూడా నాకు ఇష్టం లేదు ఈ పెళ్ళి అంటే. కానీ అప్పుడు ఉన్న పరిస్థితికి నేనేం చెప్పలేక టైం కావాలి అని అడిగాను. తర్వాత మెల్లిగా చెప్పవచ్చు అని. కానీ కాలేజీలో జాయిన్ అయిన కొన్ని రోజులకి ఒక అబ్బాయి మీద నాకే తెలియకుండా ఇష్టం కలిగింది. అది ప్రేమగా మారింది. ఇప్పుడు తనను తప్ప నా లైఫ్లో ఇంకొకరిని నా పక్కన ఊహించుకోలేను. నాకిప్పుడు ఈ పెళ్లి ఇష్టం లేదు మామయ్య అని చెప్పేసింది. సమీర మాటలు విన్న శివ ఒక్కసారి కళ్ళు మూసుకొని తెరిచి కోపంగా సమీరను చూసి, సరే అయితే ఈ పెళ్లి ఆపేయమని చెప్తాను. తర్వాత మీ అమ్మ వాళ్ళు ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయమని ఒప్పించి పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు శివ. సమీర మౌనంగా ఉంది. ఏం చెప్పాలో అర్థం కాక, తను ఏం మాట్లాడుతున్నాడో తెలియక అలా చూస్తూ అంటే అది మామయ్య అని అనలోపేం, హే ఆపు, అంటే నేను ఈ పెళ్లి వద్దు అని చెప్తే నువ్వు వెళ్ళి మీ అమ్మ నాన్నకి చెప్తే నిన్ను వాడెవరో మన కులం కాని వాడికిచ్చి పెళ్లి చేస్తారని ఎలా అనుకున్నావేం అని కోపంగా అరిచాడు శివ. ఆ మాటకు సమీర గుండె ఆగినంత పనైంది. ఒక్కసారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వీళ్ళ ఇద్దరూ అంత గట్టిగా ఏం మాట్లాడుకుంటున్నారని సావిత్రి సత్యనారాయణ గారు వచ్చారు. ఏంట్రా అంత గట్టిగా అరిచారు, ఏం జరిగింది అని సమీరాన్ని చూసేటప్పటికీ తను ఏడవటం చూసి, ఏమైంది, నువ్వెందుకు అలా ఏడుస్తున్నావంటూ కంగారుగా అడిగింది సావిత్రి గారు. అక్క, అది నేను చెప్పటం కంటే నీ కూతురు చెప్తేనే బాగుంటుంది, విని తరించు అని అన్నాడు కోపంగా సమీరాన్ని చూస్తూ. హే, అసలు ఏం చెప్పావో మామయ్యకి, ఎందుకేం చేశావు అని అడిగింది సావిత్రి గారు ఏడుస్తూ. అమ్మా అది అని లోపే, చెప్పు, చెప్తే ఈ పెళ్లి ఆపేసి నువ్వు ప్రేమించిన వాడికిచ్చి పెళ్లి చేస్తారు. పిచ్చివాళ్ళు కదా పాపం, కూతురు అడిగితే చదివించారు, ఇప్పుడు అడిగితే ఎవరికి పడితే వాళ్ళకిచ్చి పెళ్లి కూడా చేస్తారు అని అన్నాడు కోపంగా చూస్తూ శివ. శివ, ఏంట్రా నువ్వు అనేది, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా అని అరిచింది సావిత్రి. హా తెలిసిందక్క, ఇప్పుడే నీ కూతురు చాలా క్లియర్గా చెప్పింది. ఈ పెళ్లి ఇష్టం లేదు మామయ్య, నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, నువ్వు ఈ పెళ్లి ఆపేస్తే తన్ని పెళ్లి చేసుకుంటాను అని ఇప్పుడే చెప్పింది, ఇంతలో మీరు వచ్చారు అని వెటకారంగా చెప్పాడు శివ. సత్యనారాయణ గారు ఒక్కసారిగా షాక్ అవుతూ సమీరను చూస్తూ ఉన్నాడు. ఏంట్రా ఇది, ఏం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా? అసలు ఇంట్లో జరిగేది నీకు అర్థమవ్వటం లేదా? ఒక పక్క నీ పెళ్ళి ఎంత బాగా చేయాలని మేము అనుకుంటూ ఉంటే నువ్వు ఇక్కడ మా పరువు తీసే పనిలో ఉన్నావా? అది కూడా ముహూర్తం పెట్టాక.
బుద్ధి ఉందా నీకు అసలు అని గట్టిగా అరుస్తూ సమీరాని కొట్టడానికి వెళ్లారు. సమీర భయంతో వణికిపోతుంది. ఏం మాట్లాడడం లేదు, ఏడుస్తూనే ఉంది. సమీరాని కొట్టకుండా శివ సత్యనారాయణ గారిని ఆపి, ఇప్పుడెందుకు దాన్ని కొట్టడం చెప్పండి, ముందే చెప్పాను చదువు గిదువు ఏం వద్దు, ఇంట్లో ఉండనివ్వండి, పెళ్లి చేసేయండి అని. కానీ నా మాట వినలేదు. 2 సంవత్సరాలు కదరా చదువుకోని అని మా అక్క అడిగింది. ఇప్పుడు బాగా అయిందా? అసలు మిమ్మల్ని అనాలి అని అన్నాడు కోపంగా శివ. చూసావుగా నీ వల్ల ఎలా మాట అనిపించుకున్నామో, ఎందుకు ఇలా చేశావు అని సమీరాని వాళ్ళమ్మ చెంప మీద కొట్టింది. అమ్మ అది నేను అనే లోపే నువ్వు అసలు మాట్లాడకు, నోరు మూసుకొని ఉండు అన్నారు సమీర వాళ్ళ నాన్న. సమీర ఏంటమ్మా ఇది, ఇక్కడ నీ పెళ్ళికి అన్ని చేస్తున్నామని తెలుసు కదా, మరి అలాంటప్పుడు నువ్వు పెళ్లి ఇష్టం లేదు అని మామయ్యతో చెప్తావా? తను ఎంత బాధపడతాడు, నువ్వంటే ఎంత ఇష్టం వాడికి, అన్ని రకాలుగా నిన్ను బాగా చూసుకునే వాడిని వదిలి ఎవరో మన కులం కాని వాడిని ప్రేమించా అని చెప్తున్నావు, ఎందులో ఎక్కువ వాడు నా తమ్ముడు కంటే చెప్పవే అని కోపంగా అడిగింది సావిత్రి గారు. సమీర ఏడుపు తప్ప ఇంకేం మాటలు లేవు. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పినా వినే పొజిషన్లో లేరు. అందుకే చూస్తూ ఏడుస్తూ ఉంది. ఇప్పుడు మీ అమ్మాయికి ఏం చెప్తారో ఏం చేస్తారో చేసుకోండి, అది ఎవరినో ప్రేమించి ఆ విషయాన్ని నాతో చెప్పింది, వాళ్ళ దారికి నన్ను అడ్డు తప్పుకోమని. ఎంత తెలివి చూడండి మీ అమ్మాయికి అన్నాడు శివ. అర్థం చేసుకుని హెల్ప్ చేస్తావని నేను నీతో చెప్పాను మామయ్య, కానీ నువ్వు ఇలా మాట్లాడతావనుకోలేదు అని మనసులో అనుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది సమీరా. బావగారు ఇప్పుడు ఇక నేనేం చెప్పను, మీరేం చేస్తారో అది చెప్పండి. నీ ముందే చెప్పినట్లు చదివించకుండా పెళ్లి చేసి ఉంటే ఇలాంటి వెధవ బుద్ధి పుట్టేది కాదు. చదువు చదువు అన్నారు, ఇప్పుడు చూడండి ఇది కాలేజీకి వెళ్ళి ఏం చేసిందో అన్నాడు శివ. సమీరా చూసావా మీ మామ ఏమంటున్నాడు, అందరూ వద్దన్నా కూడా నేను ఒప్పించి నిన్ను చదివించాను, కానీ నువ్వు ఇప్పుడు ఇలా చేశావు. అసలు మేము ఏం చేయాలని చచ్చిపోమని అంటున్నావు? మా పరువు ప్రతిష్ట ఏం కావాలి? పెళ్లి చేసి అందంగా పంపించాలనుకున్నాం, కానీ నువ్వు ఎవరో మన వాడు కాని వాడిని ఇష్టపడితే వాడికిచ్చి పెళ్లి చేసి పంపించేస్తామని ఎలా అనుకున్నావు అనింది కోపంతో ఏడుస్తూ సావిత్రి. సమీరా ఏంటి ఇప్పుడు మీ మామయ్య ఇష్టం లేదు అని వాడి చెప్తే వాడి పెళ్లి చేసుకోను అంటే నీకు నచ్చినాడు అని ఎవడు కులం కాని వాడికిచ్చి పెళ్లి చేస్తామని ఎలా అనుకున్నావు అని అన్నారు కోపంగా చూస్తూ. అందరూ సమీరా మీద కోపంతో నానా మాటలంటూ తిడుతున్నారు. సమీర చెప్పేది కానీ తన మనసు కానీ ఎవరు అర్థం చేసుకోవటం లేదు. చెప్పే అవకాశం కూడా ఇవ్వటం లేదు. కొంచెం సేపటికి ఇంట్లో అంతా ఒకటే నిశ్శబ్దం. ఎవరు ఏం మాట్లాడడం లేదు. సమీర ఏడుపు తప్ప ఇంకేం వినిపించడం లేదు. వాళ్ళమ్మ నాన్న ఏదో అన్నారని ఏడవటం లేదు. తన బాధను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరు అని తన బాధపడుతుంది.
శివ, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళి పొద్దునరా, అమ్మ నీ కోసం చూస్తుంది, దీని సంగతి మేము చూస్తాంలే అని అన్నారు సత్యనారాయణ గారు. ఇప్పుడు ఏం చేస్తారో చూస్తాను, ఈ పెళ్లి గురించి ఒక నిర్ణయం మీరు తీసుకోవాలి అని చెప్పి అక్కడి నుండి శివ వెళ్ళిపోయాడు. శివ వెళ్ళగానే సమీర దగ్గర కూర్చుని, ఓయ్ అసలు ఎవడేవాడు, అంతగా వాడిని ప్రేమించే అంత ఏముంది? అయినా నీకు ఇదేం పోయే కాలమే, నీకు పెళ్లి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది అని తెలుసు కదా, ఇక ఎందుకు ఇలాంటి ఒక పిచ్చి పని చేసి మళ్ళీ అది నిన్ను చేసుకుపోయేవాడికి చెప్పావు? ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నాక ఎలా ఉంటాడో అని భయంగా ఉంది మాకు. నీకు అసలు బుద్ధి లేదు సమీరా, చదువుకుంటే జ్ఞానం పెరుగుతుంది కదా, మంచి చెడు తెలుస్తుందంటే బాగుంటుందని చదివించాను. కానీ నువ్వు మాత్రం మా పరువు తీసేయాలి అని అనుకున్నావు కదా. ఒకవేళ మీ మామయ్య పెళ్లి వద్దు అంటే నిన్ను వాడికిచ్చి పెళ్లి చేస్తామా? అసలు ఏమనుకున్నారు మీరు? చంపేస్తాను. ప్రేమ దోమ అంటే ఇక అంతా అయిపోయింది. ఇక నుండి నీ ఇష్టం ఏం జరగదు. ఒట్టు వేసి చెప్పు మామయ్యని పెళ్లి చేసుకుంటాను అని, లేకపోతే మేమందరం చచ్చిపోతాము. అప్పుడు వెళ్ళి నీ ఇష్టం వచ్చిన వాడిని పెళ్లి చేసుకో అని సమీరాని బెదిరించారు. డాడీ ప్లీజ్ డాడీ, నా మాట ఒక్కసారి వినండి, నేను చెప్పేది వినండి అని బ్రతిమాలింది సమీరా. ఏంటే ఇక నువ్వు చెప్పే దరిద్రం ఇంకేముంది, ఇప్పటి వరకు చెప్పించాలు. ఇక మీ నాన్న చెప్పింది విని ఒట్టు వేసి చెప్పు మామయ్యని చేసుకుంటాను అని. ఏ పిచ్చి పని చెయ్యను అని చెప్పు, చెప్తావా లేక మమ్మల్ని చావమంటావా అని అంది ఏడుస్తూ సావిత్రి గారు. అమ్మ ప్లీజ్ అమ్మా, నా మాట వినండి ప్లీజ్ అని ఎంత అడిగినా అసలు పట్టించుకోలేదు. చివరికి సమీర ఒట్టు వేసింది మామయ్యని పెళ్లి చేసుకుంటాను అని. అలా చెయ్యకపోతే సమీర అమ్మ నాన్న చచ్చిపోతామని భయపెట్టడంతో తన ప్రేమ కోసం వాళ్ళని చంపుకోవటం ఇష్టం లేక తానే చచ్చి ఆ పెళ్లి చేసుకోవాలి అనుకుని ఒట్టు వేసింది. ఇక చదువు లేదు, కాలేజ్ లేదు, పెళ్ళయ్యే వరకు మౌనంగా ఉండు. మామయ్యకి మళ్ళీ అది చెప్పాలి అని అన్నావో ఇక మేము ఉండము, గుర్తుపెట్టుకో అని చెప్పి సమీర దగ్గర నుండి వెళ్ళిపోయారు. ఆ రోజు నైట్ అంతా సమీరాని తిడుతూనే ఉన్నారు. సమీర ఏడుస్తూనే ఉంది. సమీరాకి ఒకటే ఆలోచన, అభికి ఇప్పుడు ఏం చెప్పను, ఏమని చెప్పను, అభి నేను ఏం చేయలేకపోయానని చెప్పనా, ఇక నన్ను మర్చిపో అని చెప్పనా, లేక నేను చచ్చిపోనా అని ఏడుస్తూనే ఉంది. సమీర మీద ఉన్న నమ్మకం పోయి వాళ్ళ అమ్మ దగ్గరే పడుకుంది. కిషోర్ దగ్గర ఫోన్ పెట్టారు. అభి మెసేజ్ కాన్ చేశాడేమో అని ఇంకో పక్క భయపడుతూ ఉంది. తన భయమే నిజమైంది. అభి అర్ధరాత్రి మెసేజ్ చేశాడు. ఈ విషయం సమీరకు తెలియదు. పొద్దున్న లేచిన వెంటనే కిషోర్ ఫోన్ తీసుకుని వచ్చి, అమ్మ చూడు, వారు రాత్రంతా మెసేజ్లు చేస్తూనే ఉన్నాడే, ఇక నాకు చిరాకు వచ్చి వాడికి అక్క మెసేజ్ చేసినట్లుగా ఇంకోసారి మెసేజ్ చేస్తే నేను చచ్చిపోతాను పెట్టానమ్మా అని చూపించాడు కిషోర్. సమీరాకి భయం ఎక్కువగా ఉంది. బాధతో ఏడుస్తుంది. తన తమ్ముడు కూడా తన ప్రేమని అర్థం చేసుకోలేదు అని. అయ్యో అభి, నీతో చెప్పాను కదా మెసేజ్ చేయకు నేను చేసే వరకు అని, ఎందుకు చేశావని బాధపడుతుంది సమీరా.
ఏది ఇలా ఇవ్వు అని ఫోన్ తీసుకొని చూసి సమీరను కూడా కోపంగా చూస్తూ ఆ నెంబర్కి ఫోన్ చేసి అభిని నానా మాటలు అని ఇంకెప్పుడు ఫోన్ చేయవద్దు అని చాలా గట్టిగా చెప్పేశారు. సమీర వద్దు అని ఎంత చెప్పినా వినలేదు. అక్కడ అభి ఎలా ఉన్నాడో అని సమీరాకి ఒకటే ఆలోచన. ఇప్పుడు తనకి అర్థమై ఉంటుంది సమీర ఇంట్లో ఉన్న పరిస్థితి. ఇక్కడ అభి కూడా అదే పరిస్థితి. సమీర ఎలా ఉందో అని, సమీరాని మళ్ళీ చూస్తానో లేదో అనుకుంటూ ఉన్నాడు అభి. సమీర ఇంత జరిగాక మళ్ళీ కాలేజ్కి ఫైనల్ ఎగ్జామ్స్కి రాయటానికి వస్తుందా అని అభికి భయం వేసింది. 2 రోజుల వరకు సమీరాతో ఎవరూ మాట్లాడలేదు. సమీర కూడా ఎవరితో ఏం మాట్లాడలేదు. సైలెంట్గా కూర్చుని బుక్స్ తీసుకుని కూర్చునేది. వాళ్ళమ్మ మాత్రం తనకెప్పుడు గుర్తు వస్తే అప్పుడు సమీరాని తిడుతూనే ఉండేది. సమీర చేసిన పనికి అమ్మ కదా బాధ తట్టుకోలేక ఇక ఎగ్జామ్స్కి పంపించము అనేశారు. జరిగిన గొడవకి వాళ్ళ మామయ్యకు కూడా ఇష్టం లేదు మళ్ళీ సమీర కాలేజ్కి వెళ్ళటం, వద్దని ఖచ్చితంగా చెప్పేశాడు కూడా. సమీర వాళ్ళ మామయ్య ఇక కాలేజ్కి వెళ్ళడానికి కుదరదు అని. సమీర బాధ వర్ణాతీతంగా ఉంది పాపం. అభి గురించి ఏం తెలియక ఇన్ని రోజులు చదివిన చదువు అంతా పోతుందని తనకంటూ తన బాధ చెప్పుకోవటానికి ఎవరూ లేక ఇంట్లోనే పరాయి దానిలా ఉంటూ నరకం చూస్తుంది. సమీర వాళ్ళ అమ్మ వాళ్ళు ఈ పెళ్లి ఎలా అయినా జరిపించాలి అని గట్టిగా నిర్ణయం తీసుకున్నారు. శివ కూడా సమీరతో మాట్లాడడం మానేశాడు. ఇంటికి కూడా రావటం లేదు అని సమీరని తిట్టేవారు. నువ్వు చేసిన దానివల్లే మీ మామయ్య రావటం లేదు అని. సమీరకి చచ్చిపోవాలని ఉంది పాపం. ఆ బాధ భరించలేక అభికి దూరమై తన్ని చూసి వారం రోజులైంది. అసలు అభి ఏం చేస్తున్నాడో ఎలా ఉన్నాడో అని సమీర ఆలోచించని క్షణం లేదు. రోజు ఏడుస్తూ పిచ్చి దాంట్లో అయిపోయింది పాపం. ఒకరోజు గీత ఫోన్ చేసింది. అసలు సమీర ఫైనల్ ఎగ్జామ్స్ రాయటానికి వస్తుందేమో అని తెలుసుకోవాలని. గీత ఫోన్ రావటం చూసి సమీర చాలా సంతోషంగా ఫోన్ దగ్గరకు వెళ్ళింది. కానీ సావిత్రి గారు సమీర ఫోన్ లిఫ్ట్ చేయనివ్వలేదు. ఇక ఇలా కాదు అని గీత డైరెక్ట్గా సమీర వాళ్ళ ఇంటికి వెళ్ళింది. సావిత్రి గారు కొంచెం కోపంగానే చూస్తూ రా అమ్మా అన్నారు గీతని. గీత కూడా కొంచెం భయపడుతూనే లోపలికి వెళ్ళింది. ఆంటీ అది సమీర ఎక్కడ ఉంది? కాలేజ్ కూడా రావటం లేదు. రేపటి నుండి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి అని కొంచెం భయపడుతూనే అంది. ఇంకెక్కడ ఎగ్జామ్స్ అమ్మా, అంత నాశనం చేసుకుందిగా. అసలు మీరు ఉన్నారు కదా, తను ఎందుకు అలా అయిపోయింది? ఎవరినో ప్రేమించి వాడి కోసం ఇంట్లో మా మీద కోపం చూపిస్తుంది. అన్నం తినడం లేదు, నిద్రపోవటం లేదు. పిచ్చి పట్టిన దానిలా అలా బుక్స్ ముందు కూర్చొని ఉంటుంది. మీరు ఉన్నారుగా, బాగా ఉన్నారు, కానీ దానికి ఏమైంది? కొన్ని రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు ఏం చేసిందో చూడు అంటూ ఏడుస్తూ గీతతో చెప్తున్నారు సావిత్రి గారు.
ఆవిడ చెప్పింది విని గీత ఏం మాట్లాడాలో కూడా తెలియక, ఆంటీ సమీర ఎక్కడ ఉంది అని అడిగింది. అదిగో తన గదిలోనే ఉంది, వెళ్ళి నువ్వైనా చెప్పు వాణ్ణి మర్చిపోయి పెళ్లి చేసుకోమని అనింది సావిత్రి గారు. గీత సమీర ఉన్న రూముకు వెళ్ళి గుమ్మంలో నుంచొని చూస్తుంది. సమీర బుక్స్లో ఏదో రాస్తూ కనిపించింది. సమీరా సమీరా అని పిలుస్తూ గీత సమీర దగ్గరకు వెళ్ళింది. గీతను చూసిన సమీర ఆ బుక్స్ పక్కన పెట్టి వెంటనే వెళ్ళి గట్టిగా హత్తుకుంది. ఏడుస్తూ గీత సమీరని అలా చూసి అసలు తట్టుకోలేకపోయింది. ఏంటే ఇది అంతా ఎందుకు ఇలా చేశావు, ఇప్పుడు ఏం జరిగిందో తెలుస్తుందా అని అడిగింది గీత. గీత ప్లీజ్, ఇక ఇప్పుడు నేనేం చెప్పే అవకాశం కానీ చెప్పాలన్న అవకాశం కానీ లేదు. అసలు గీత ఏం చెప్పాలనుకుంటుందో కూడా వినకుండా మధ్యలోనే ఆపేసింది సమీరా. సమీరా అసలు నేను చెప్పేది విను, నువ్వు అభికి అనే లోపలే సావిత్రి గారు వచ్చేశారు. ఏంటమ్మా నీ మాటన్న వింటుందా, అయినా ఒట్టు వేసిందిలే, మాట తప్పితే మా చావు మాత్రం మిగులుతుంది అనింది సావిత్రి గారు. అది విని గీతకు అర్థమైంది సమీరాని ఇంట్లో వాళ్ళు ఎమోషనల్గా మాట్లాడి ఏం మాట్లాడకుండా చేశారు అని. సమీర కళ్ళతోనే గీతకు సైగ చేసింది ఏం మాట్లాడకు అని. గీత కూడా సరే అని తల ఊపింది. సరే గీత, ఇక నేను వెళ్తాను, ఎగ్జామ్స్లో కలుద్దాం అని అంది. సమీర మౌనంగా చూస్తూ ఉంది వాళ్ళమ్మని. గీత వెళ్ళిపోయాక, చూడు ఇప్పుడేం జరిగిందో, చక్కగా ఏ విధవ పని చెయ్యకుండా ఉంటే ఇప్పుడు అందంగా చదువుకుంటూ ఉండేదానివి కదా, ఇప్పుడు 2 సంవత్సరాలు కష్టపడి చదువు అంతా పోయింది అనింది కోపంగా అక్కడి నుండి వెళ్తూ. సమీర ఏడుస్తూ తన బుక్స్ చూస్తూ ఉంది. అందులో రాస్తున్న అభి పేరుని చేత్తో తాకుతూ, అభి ఎలా ఉన్నావు, నీతో మాట్లాడాలి, నిన్ను చూసి వారం రోజులైంది, ఇక మళ్ళీ చూస్తానో లేదో కూడా తెలియదు. ఆ రోజు మా తమ్ముడు పెట్టిన మెసేజ్ చూసి ఎంత బాధపడ్డావో అర్థం చేసుకోగలను, కానీ నీకు నిజం చెప్పే అవకాశం కూడా నాకు లేదు, ఏం చేయను, చచ్చిపోవాలని ఉంది అని ఏడుస్తూ ఉంది. అప్పుడే ఎవరో ఒక ఆవిడ వచ్చారు. చుట్టాలనుకుంటా సమీరను చూసి, చక్కగా ఉంది అమ్మాయి, ఏం చేస్తున్నావు అని అడిగింది. అది ఆంటీ అని అనేలోపే, అది ఎగ్జామ్స్ కదా పిన్ని చదువుతుంది, రేపేదో ఎగ్జామ్స్ ఉన్నాయట కదా చదువుతుంది, రండి మీరు ఇలా కూర్చోండి అని అంది. సమీర గురించి మళ్ళీ ఏమైనా బయట తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయని. సమీర చిన్నగా నవ్వుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆవిడ చాలాసేపు ఉంది. ఇంతలో సమీర వాళ్ళ నాన్న కూడా వచ్చేశారు. కొంచెం సేపు సత్యనారాయణ గారితో కూడా మాట్లాడి, హా ఇక వెళ్తారా తమ్ముడు అని అంటూ లేచింది. సరే అక్క అని అంటూ సత్యనారాయణ గారు కూడా పైకి లేచారు.
అమ్మాయి చాలా చక్కగా ఉందిరా, పెళ్లికి ముహూర్తం కూడా పెట్టారట కదా, ఎగ్జామ్స్ అయిపోయాక అని చెప్పింది. పెళ్లికి వస్తాన్లే అని అంటూ వెళ్తుంది ఆవిడ. ఆ మాట విన్నాక సత్యనారాయణ గారు ఆలోచనలో పడ్డారు. ఇప్పుడు వరకు చదివి ఇప్పుడు ఎగ్జామ్స్ రాయనివ్వకపోతే అందరూ ఏమైంది అని అడుగుతారు. అప్పుడు అందరికీ తెలిసి పరువు పోతుంది. లేదు అలా జరగకూడదు అనుకుంటూ శివకి ఫోన్ చేసి మాట్లాడి ఒప్పించారు. సమీరా ఎగ్జామ్స్ రాయటానికి ముందు ఒప్పుకోకపోయినా తర్వాత సరే అన్నాడు. ఒంటరిగా కూర్చొని ఉన్న సమీర దగ్గరికి వాళ్ళ నాన్న వచ్చి, అమ్మ సమీరా అన్నం తిను అని అన్నారు నోటు దగ్గర ముద్ద పెడుతూ. సమీరాకి కన్నీళ్లు వచ్చాయి. వాళ్ళ డాడీ అలా పిలిచి ఎన్ని రోజులైందో అని ఒక్కసారి వాళ్ళ నాన్న వైపు చూసి కళ్ళలో నీళ్లతో గట్టిగా హత్తుకుంది. సమీరా అలా హత్తుకోగానే సమీరా వాళ్ళ నాన్నకు కూడా కన్నీళ్లు వచ్చేశాయి. సమీరాని ఊరుకో తల్లి ఊరుకో, నువ్వు చేసిన పని తప్పు అని నీ మీద కోపం వచ్చింది కానీ నీ మీద ప్రేమ లేక కాదు. నువ్వు మామయ్యని పెళ్లి చేసుకోరా, తను నిన్ను బాగా చూసుకుంటాడు. మేము ఏం చేసినా నీ మంచి కోసమే కదరా, అర్థం చేసుకో అని సమీరాకి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సమీరాకి అర్థమైంది ఇక ఎంత చెప్పాలి అని చూసినా తన ప్రేమను అర్థం చేసుకోరు అని. ఎందుకు సమీరా మీ మామయ్య నచ్చటం లేదు అని ఒకసారి కూడా అడగలేదు. అప్పుడే సావిత్రి అంది, హా ఇకేం చెప్పకండి, అది ఒట్టు వేసింది దేవుడి మీద ఈ పెళ్లి చేసుకుంటాను అని. ఇప్పుడు ఎగ్జామ్స్ రాయటానికి వెళ్తుంది. ఎగ్జామ్స్ మాత్రమే రాసి ఇంటికి వస్తుంది. కాదు అని ఇంకో పని చేసినా మళ్ళీ విధవ ఆలోచనలు మైండ్లోకి వచ్చినా ఇక్కడ చూసేది మనం చావు అని గుర్తు ఉంటుందిలే అంది సావిత్రి. ఆ మాటకి సమీరాకి మాట లేదు. అంటే నన్ను ఎగ్జామ్స్ రాయటానికి పంపిస్తున్నారన్నమాట అని ఒక చిన్న ఆనందం. అది ఎక్కువసేపు నిలవలేదు. సమీర చేసిన ప్రామిస్ గుర్తు వచ్చింది. ఇప్పుడు అభి కనిపిస్తే ఫేస్ చేయగలనా అనుకుంది మనసులో. అది తల్లి, నిన్ను ఎగ్జామ్స్ రాయటానికి పంపిస్తున్నాం, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి ఎగ్జామ్స్ రాసి ఇంటికి రావాలి, అర్థమైంది కదా, ఇప్పుడు నువ్వు అన్నం తిని చదువుకో అని చెప్పి అన్నం ప్లేట్ అక్కడే పెట్టి అందరూ వెళ్ళిపోయారు. సమీరాకి ఒక పక్క సంతోషంగా ఉన్నా ఇంకో పక్క బాధగానే ఉంది. కాలేజ్కి వెళ్తే అభి కనిపిస్తాడు, అది చాలా సంతోషంగా ఉంటుంది. కానీ అభి కనిపిస్తే ఏం చెప్పాలో అర్థం కావటం లేదు అని ఏడుస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి కాలేజ్కి రెడీ అయింది. ఫేస్ అంతా వాడిపోయి చాలా నీరసంగా ఉంది. పాపం ఎక్కువ ఏడవటం వల్ల కళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయి. సావిత్రి గారు లంచ్ బాక్స్ పెట్టి సమీరా బాక్స్ ఇదిగో అని ఇచ్చింది. నాకేం వద్దు అనింది కోపంగా సమీరా. ఏంటి కోపంతో అన్నం మానేస్తే అయిపోతుందా, మాట్లాడకుండా బాక్స్ తీసుకుని వెళ్ళు అనింది సావిత్రి గారు.
ఇంకేమనకుండా బాక్స్ తీసుకుని బస్ స్టాప్కి వెళ్ళింది. అదే వారం రోజుల తర్వాత సమీర బయటికి రావటం చుట్టూ చూస్తూ బస్ స్టాండ్కి వెళ్ళి కూర్చుంది. అప్పుడే శాంతి వచ్చి కూర్చుంది. సమీర చిన్నగా నవ్వింది. ఏం మాట్లాడడం లేదు. ఇంతలో బస్ వచ్చింది. శాంతి సమీర ఇద్దరు బస్సు ఎక్కి కూర్చున్నారు. సమీరను చూసి గీత ప్రియ ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సమీర దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకున్నారు. సమీరాకి ఒక్కసారిగా కళ్ళలో నీళ్లు తిరిగాయి. గీతతో పాటు కూర్చుంది సమీర. గీత నువ్వు నిన్న అని అనలోపే సమీర అసలు నువ్వేనా ఇలా మాట్లాడేది, ఎందుకే మారిపోయావు అని అడిగింది గీత. సమీరాకి ఏం అర్థం కాలేదు. ఏంటి గీత నువ్వు మాట్లాడేది, నాకేం అర్థం కావటం లేదు అనింది అయోమయంగా చూస్తూ. అది నువ్వు అభికి చేసిన మెసేజ్ గురించి. ఏంటి నువ్వు అనేది? అభికి నీ మెసేజ్ చేయటం ఏంటి? నా బర్త్డే రోజు చూడటమే, మాట్లాడటమే, మళ్ళీ తనతో నేను మాట్లాడలేదు. వారం రోజులైంది నేను ఇలా మాట్లాడి తెలుసా అంది సమీర ఏడుస్తూ. అయితే మరి ఆ మెసేజ్ ఏంటి? అభి చేసిన మెసేజ్కి ఎవరు రిప్లై చేశారు? తను అది వచ్చినప్పటి నుండి చాలా బాధపడుతున్నాడు. గీత అసలు ఆ మెసేజ్ ఏంటి అని అడిగింది సమీర. అది నువ్వు అన్నావట కదా, ఇంకోసారి మెసేజ్ కానీ నాతో మాట్లాడాలి అని ట్రై చేస్తే కానీ చచ్చిపోతా అన్నావట కదా, ఆ తెలిసినప్పటి నుండి నాకు చాలా బాధగా అనిపించింది. అందుకే అది అడగాలని నిన్న మీ ఇంటికి వచ్చాను అనింది గీత. మరి తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.